హలో, హాయ్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to Saritha cooking and blogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి చట్నీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో కొబ్బరి ఉన్నప్పుడు ఇలా కంపల్సరీ ట్రై చేయండి. ఇది వచ్చేసి రైస్లో, టిఫిన్స్లో దేనిలోకైనా తినొచ్చు, అంత బాగుంటుందండి. సో దానికోసం అయితే ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అయితే ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక 10 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. మీ కారం తగ్గట్టు మీరైతే 8 నుంచి ఒక 12 వరకు చూసి వేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు అయితే పచ్చి కొబ్బరి వేసుకోవాలి. సో ఇలా వేసుకొని ఇది కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం అంటే పుదీనా అలానే కొత్తిమీర వేసుకోవాలి. సో ఇలా వేసుకొని ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోవాలి. అలానే ఒక 5 to 6 వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. సో ఇవన్నీ అన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మాత్రం ఇది ఒక అంటే ప్లేట్లో కానీ లేకపోతే మిక్సీ జార్లో కానీ వేసుకోవాలండి. సో ఇది కూడా అంటే మనకు కంప్లీట్గా చల్లగా అవ్వాలి. సో చల్లగా అయిన తర్వాత మాత్రం మిక్సీ చేసుకోవాలి మనము. తర్వాత మళ్ళీ అదే ప్యాన్లోకి అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఇక్కడ ఒక 3 టమాటోస్ తీసుకున్నాను, చిన్నవే. సో అంటే మీడియం సైజ్వి అండి. సో అలానే కొంచెం చింతపండు వేసుకున్నాను. మీరు ఒకవేళ వద్దనుకుంటే చింతపండు అవాయిడ్ చేసేయవచ్చు. అంటే కొంచెం పులుపు వద్దనుకున్న వాళ్ళు అవాయిడ్ చేసేయండి, ఒకరు కావాలనుకున్న వాళ్ళు మాత్రం వేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని టమాటాలు అయితే ఈ విధంగా మగ్గించుకోవాలి. సో ఇలా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా అంటే మిక్సీ జార్లో పచ్చిమిర్చి అవి తీసుకున్నాం కదండి. సో ఇప్పుడు ఇందులోకి అయితే కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి ఇప్పుడు టమాటాలు వేసుకోవాలండి. సో చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చేసుకొని పెట్టుకుంటే మనం అంటే మార్నింగ్ అంటే దోశ, ఇడ్లీ, టిఫిన్ అలా చేసినా కూడా అందులో తినేయవచ్చు. అలానే ఆఫ్టర్నూన్ అంటే లంచ్లో కూడా అయిపోతుంది. సో ఎక్కువ ఇంకా వంటలు లేకుండా ఇదే సింపుల్గా చేసుకోవచ్చు. సో కాబట్టి ఈసారి ఇలా కంపల్సరీ ట్రై చేయండి. టమాటాలు వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత సాల్ట్ కూడా సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. తర్వాత పోపు కోసం అయితే కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు, అలానే కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా చట్నీలో పోపు వేసుకోవడం అంతే అండి. సో ఎంతో టేస్టీ కొబ్బరి చట్నీ అయితే రెడీ. ఈ విధంగా ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.